నమస్తే, news 24 teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మహబూబ్ నగర్ జిల్లా బాలనగర్ మండలం గౌతపూర్ గ్రామం గుట్టపై వెలిసిన శ్రీ విజయలక్ష్మి నరసింహస్వామి ఆలయాన్ని కార్తీక పౌర్ణమి సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి సందర్శించారు. ఆలయ కమిటీ, భక్తజ్ఞాన సేవా సమితి సభ్యులందరూ ఎమ్మెల్యేకు పూలమాలలతో, శాలువలతో ఘనంగా స్వాగతించారు. స్వామివారిని సందర్శించుకున్న అనంతరం ఆయన మాట్లాడుతూ ఆలయానికి ఎలాంటి సహకారం కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. గత 40 సంవత్సరాల నుంచి ఈ ఆలయానికి నీటి సమస్య ఉందని, చాలీ చాలని నీటితో ఆలయానికి వచ్చే చాలామంది భక్తులు ఇబ్బంది పడుతున్నారని ఆలయ పీఠాధిపతి ఆత్మజ్ఞాని శ్రీహరి బాలదాసు స్వామివారి భక్తుడు గోపులపూర్ గ్రామానికి చెందిన చెన్నయ్య సహకారంతో బోరు వేయించడానికి శ్రీకారం చుట్టారు. స్థానిక ఎమ్మెల్యే చేతుల మీదుగా పూజ చేయించి కొబ్బరికాయ కొట్టి నూతన బోర్ని ప్రారంభించారు. పుష్కలంగా నీరు లభించడంతో చెన్నై చేసిన ఈ గొప్ప పని చరిత్రలో నిలిచిపోతుందని భక్తులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సోదరుడు దుష్యంత్ రెడ్డి, మండల ప్రెసిడెంట్ శంకర్ నాయక్, హరిసింగ్, మల్లారెడ్డి, రఫీ, యాదయ్య, నందీశ్వర్, బిల్లా నాయక్, రాఘవేందర్, నరేందర్ రెడ్డి, ఆంజనేయులు, రామకృష్ణ, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.